బఠానీ కూర వండుతున్నా. అందులో కావాల్సినవి ఒక రెండు టమాటాలు, ఉల్లి పొరక. బఠానీల కూరకు తాలింపు చేస్తున్నా. ఒక పావె నూనె పోసుకోవాలి. నూనె గరం అయింది, ఉల్లిగడ్డలు వేసుకోవాలి.
ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
ఇట్లా గోలాలి, మంచిగా గోలినాయి. ఇట్లా కొంచెం పసుపు వేసుకోవాలి. బఠానీలు వేసుకోవాలి. ఉల్లి పొరకు వేసుకోవాలి. ఇవి మంచిగా నూనెలో జరసేపు నూనెలో ఉడకాలి. నూనెలో మంచిగా ఉడికినాయి. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. టమాటా బఠానీ మంచిగా నూనెలో ఉడికింది. ఇప్పుడు కారం వేసుకోవాలి. తగినంత కారం వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. కొత్తిమీర కలియమాకు కడిగి కడిగి వేస్తున్నా. టమాటాకు తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. టమాటా బఠానీ ఇట్లా మంచిగా ఉడకాలి. ఉడికింది, అయింది కూర. అయింది కూర అయింది, దించుతున్నా. జల్దీ అవుతుంది బఠానీ టమాటా కూర, ఎక్కువ టైం పట్టది. బఠానీ ఉడక పచ్చి కాబట్టి తొందరగా ఉడుకుతాయి. ఎండినవి అయితేనేమో అవి ఉడకాయి, కానీ ఇవి మంచిగా ఉడుకుతాయి, మంచిగా ఉంటుంది కూర. బఠానీ టమాటా కూర రెడీ అయింది.